గగన్ కొట్టడంతో గాయాల పాలైన సూర్యను హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. సూర్యకు అక్కడ ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. తలకు కట్టు కట్టి గాయాలకు మందు రాసి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటారు. సూర్యను చూడ్డానికి తనతో పాటు పనిచేసే పోలీసులు వస్తారు. ఇక అప్పుడే సూర్యను కలవడం కోసం అని చెప్పి భూమి కూడా హాస్పిటల్కి వస్తుంది. పోలీసులు అక్కడికి రావడంతో భూమి అలా చాటుగా ఉండి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఎవరు సూర్య నిన్ను ఇంత దారుణంగా కొట్టిందని చెప్పి పోలీసులు అడుగుతూ ఉంటారు. అప్పుడు సూర్య ఆ కేపీ కొడుకు గగన్ సార్ అని చెప్పి తన పై ఆఫీసర్తో అంటూ ఉంటే, ఇంత దారుణంగా కొట్టాడా, ఇక వాడి సంగతి మేం చూసుకుంటాం సూర్య, వాడిని ఎంతలా టార్చర్ చేస్తామంటే వాడంతటా వాడే వచ్చి నన్ను చంపండి అంటూ మమ్మల్ని బ్రతిమిలాడేలాగా చేస్తామని చెప్పి వాళ్ళు సూర్యకు చెబుతూ ఉంటారు. ఇక దాంతో ఆ మాటలు విన్న భూమి చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. గగన్ ఎలా కాపాడుకోవాలని ఆలోచిస్తూ ఉంటే మరోవైపు గగన్ కూడా ఒక చోట కూర్చొని చాలా సీరియస్గా దేని గురించో ఆలోచిస్తూ ఉంటాడు. మరి మొత్తానికి పోలీసుల నుండి గగన్కి అయితే ప్రమాదం ఉంది. భూమి గగన్ని ఏ విధంగా కాపాడుకుంటుందో రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.